హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం 119వనామం, 4 అక్షరాల నామం భక్తిగమ్య. ఇది ammavaaru భక్తికి గమ్యమైనటువంటిది అని అర్థం చెప్తోంది. భక్తికి గమ్యం మనం ఏదో కోరుకున్నాం కాబట్టి మనకు భక్తి కలిగింది, అది అయ్యింది కాబట్టి అనే వ్యాపారం విధానంలో కాదు. భక్తికి గమ్యం ammavaaru కావాలి. ముక్తి యందు రక్తి కలిగిన వాళ్ళకి శక్తి యందు భక్తి కలుగుతుంది. ఆ భక్తి చేత మనం గమ్యానికి చేరతాం. ఆ గమ్యం అమ్మవారై ఉండాలి. ఈ పద్ధతి మనకి సద్గతి కావాలి అంటే ఆ సంగతి మనకి తెలియాలి. అమ్మవారిని భక్తికి డెడ్ ఎండ్ అంటే ఇక ఆవిడ దగ్గరికి చేరటానికే ఈ భక్తి అనేటువంటి మార్గాన్ని మనం వాడుకోవాలి. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. ఊరికే పైన పటాటోపంగా ప్రకటించుకునే భక్తి కాదు. అంతరంతరాల్లో నుంచి మన మనసులో ప్రతి క్షణం అమ్మే అన్న భావనతో మనం చేయగలిగితేనే అమ్మని మనం చేరగలుగుతాం. భక్తి వివిధ దశల్లో ఉంటుంది. శివానందలహరిలో శంకరాచార్యుల వారు అంకోలం నిజబీజ సంతతి అని 61వ శ్లోకంలో సోదాహరణంగా చెప్పారు. అవి సారూప్య, సామీప్య, సాలోక్య సాయుధ్యాలు. చివరిదైనటువంటి సాయుధ్య స్థితిలో చెప్పినట్టు అమ్మవారిలో ఐక్యం చెందటమే మన భక్తికి గమ్యం కావాలి. కానీ 10 మందికి మనం ఏదో గొప్ప భక్తులు అని చెప్పి చూపించుకోవడానికి ప్రచార పాఠారోపణకి మన భక్తి ఉపయోగపడకూడదు. నిశ్చలమైన భక్తి భావంతో సాధకులు ఎవరైనా సరే పరమేశ్వరి సన్నిధానం చెందుతారు. ప్రాపంచిక విషయాల నుంచి మనస్సుని పరమేశ్వరుని వైపు మరల్చడమే భక్తి. ఆ భక్తే పెరిగి పెరిగి సాధకుడి దృష్టి అంతర్ముఖం అవుతుంది. అప్పుడు భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. అయితే ప్రపంచంలో ప్రతి వాళ్ళు భక్తి ఉంది కదండి, అందరూ అంతర్ముఖమైపోతారా? కొన్ని కోట్ల మందిలో ఒకడు మాత్రమే భక్తిని అంతర్ముఖం చేయగలుగుతాడు. భక్తి గురించి చెప్తూ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు కర్మణా జాయతే భక్తి భక్త్వా జ్ఞానం ప్రజాయతే జ్ఞానాదేవత కైవల్యం. సత్కర్మ వల్ల చిత్తశుద్ధి, దానివల్ల భక్తి, భక్తి చేత జ్ఞానం, జ్ఞానం చేత మోక్షం. ఇది విధానమని శంకరాచార్యుల వారు చెప్పారు. మోక్షం అంటే జన్మరాహిత్యం పొందటం, జీవాత్మను తీసుకెళ్ళి పరమాత్మలో కలిపేయటం.
మోక్ష సాధనకి అసలు మొదట మనం చేయాల్సిందే భక్తిని ఆచరించాలి, భక్తిని గుర్తించాలి. భక్తే ముక్తికి హేతువు. ఈ భక్తి 5 రకాలుగా చెప్పబడింది. కష్టకాలంలోనే భగవన్నామ స్మరణ చేయటం, ఆకర్షణ భావన, ఎల్లకాలం కూడా మనసా వాచా కర్మణ అమ్మని ఆరాధించటం, అన్నిటికీ ఆధారం పరమేశ్వరుడే అని చెప్పి నమ్మటం అద్వైత సిద్ధాంతం. ఈ 5 భక్తికి ముఖ్యమైనటువంటి రూపాలు. ఈ 5 ద్వారా భక్తి ప్రకటమవుతూ ఉంటుంది. ఫస్ట్ మనం చూసుకుంటే కష్టకాలంలోనే మనకేదన్నా కష్టం, మనం తట్టుకోలేని కష్టం రాగానే వెళ్ళిపోయి మా తల్లి కాపాడు, అయ్యా స్వామి కాపాడు, ఇదంతా ఏంటంటే ఆ సమయం వరకు మాత్రమే వీళ్ళకి భక్తి. అది వాళ్ళకి ఫలితం రాగానే ఒక అమ్మని మర్చిపోతారు, లేదా ఆ పని అవ్వకపోతే దీని మీద భక్తి మళ్ళీ వ్యతిరేకత భావనలోకి వెళ్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఎంత సమంజసమైందా అంటే మనమే ఆలోచించుకోవాలి. రెండోది వాళ్ళు ఎలా ఉంటుంది, అయస్కాంతాన్ని ఇనుప ముక్క ఎలా ఆకర్షించేస్తుందో వారు నమ్మిన స్వరూపం వారిని అలా ఆకర్షిస్తుంది. వారి ఇక మొత్తం అంతా కూడా దానికి అలా అతుక్కుపోయి ఉంటారు. ఈ మూడో తెగ వాళ్ళు ఉంటారు. ఇక వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంకేముండదు, ధర్మబద్ధంగానే ఉంటారు. కేవలం ఎలా అయితే పతివ్రత స్త్రీ భర్తనే తన దైవంగా భావించి ఎలా ఉంటుందో వీళ్ళు ఈ అమ్మని అర్పించుకుంటూనో అయ్యని అర్చించుకుంటూనో ఉండిపోతారు. నాలుగో వాళ్ళు తీగ మొక్క ఏ విధంగా ఆధారం చూసుకొని ప్రాకుతుందో అలాగే ఈ లోకంలో అన్నీ కూడా ఆ పరమేశ్వరుడే బాధ్యుడు అని ప్రతిదానికి ఆయనకి లింక్ పెట్టేసి ఆయన్నే ధ్యానం చేస్తూ ఇదంతా ఈశ్వరేచ్ఛ అనుకుంటూ బతికేస్తారు. ఇక మెయిన్ ఐదవ తెగ వీళ్ళు అద్వైత సిద్ధాంతంలో పరమేశ్వరుడు ఒక్కడే, జీవాత్మకి పరమాత్మకి భేదం లేదు అని నమ్మి అంతర్ముఖం చేసి ధ్యానం చేస్తారు. ఇది అందరికీ సాధ్యమైనటువంటి స్థితి కాదు, అత్యంత క్లిష్టమైన స్థితి, కష్టమైన స్థితి. ఈ విధంగా పరమేశ్వరి భక్తికి వశమయ్యేది. అందుకే అమ్మ భక్తిగమ్య అయింది. భక్తుల యందు ప్రేమ కలిగి ఆ తల్లి చల్లని చూపులు ఎప్పుడు కూడా మనపై ఉండాలి. ఆమెను దేవత అనుకుంటే పరదేవత అవుతుంది, అమ్మ అనుకుంటే మన అమ్మలాగానే మనకి ఎల్ల వేళలా తోడుంటుంది. యద్భావం తద్భవతి.
ఎలా కోరుకుంటే అమ్మ మనతో అలా ఉంటుంది. అయితే ఎప్పుడూ అమ్మ అది చేయి, అమ్మ ఇది చేయి, ఇదే కాదు, అమ్మకు మనమేం చేస్తున్నామో కూడా చూడాలి. ఆ కోరుకుంటున్న కోరికలు న్యాయం అయి ఉండాలి. అంతేగాని పక్కవాడి సొమ్ము నాకు రావాలమ్మా, లేకపోతే వాడి నాశనం అవ్వాలమ్మా, ఇది అమ్మ కాదు కదా. మనం ఎవరం కూడా మెచ్చలేనటువంటి స్థితి. ఇది మనం గుర్తుపెట్టుకొని అమ్మని మనకి ఎలా కావాలో అలా మన కన్న తల్లిగా అమ్మని భావిస్తే మన అమ్మ మనల్ని ఎంత కాపాడుతుందో అమ్మ అలాగే కాపాడుతుంది. అమ్మ పరదేవత, అమ్మ విశ్వశక్తి అని మనం కనుక ఆరాధిస్తే అమ్మ మనల్ని అలాగే చూసి ఆ తన శక్తి మన మీద ప్రసరింపజేస్తుంది. అంతేగాని అమ్మని మనసు పెట్టి పిలవండి, మన ఇంట్లో నట్టింట్లో కొలువై కూర్చుంటుంది. ఇది నాకు వ్యక్తిగతంగా చాలా చాలాసార్లు నిరూపితమైనటువంటి నామం. ఈ భక్తి మన భావనతోనే. అందుకే ఆవిడ్ని భావనాగమ్యమన్నా. భావనా సంతుష్ట మాత్రే అమ్మ అంతా మన భావనలోనే ఉంటుంది. మన రోడ్లన్నీ కూడా ఒక మెయిన్ రోడ్డు ఉందంటే చిన్న చిన్న సందులన్నీ కూడా ఆ మెయిన్ రోడ్డుకే అనుసంధానం చేయబడతాయి. అలాగే మనం అమ్మని ఏ రకంగా భావన చేసినా మన గమ్యం మాత్రం చివరికి అమ్మ దగ్గరికి చేరటమే. ఇది గుర్తుపెట్టుకుంటే అమ్మ భక్తిగమ్య. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.